mutton biryani అయితే తయారు చేశాను. కొత్తగా తయారు చేశాను నేను. ఫస్ట్ ఎప్పుడూ తయారు చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. మరి ఎలా వచ్చింది ఏటో అనేది చూద్దాం. ఇలా తీసుకురండి. మంచిగా అయితే mutton biryani తయారు చేశాను. అంటే వీడియో తీయడానికి నాకు రాదు కదా, అందుకనేసి నేనైతే వీడియో అయితే తీయలేదు ఫస్ట్ టైం కాబట్టి. టేస్ట్ చూసిన తర్వాత అటు చూపి ఎలా వచ్చిందో ఏంటనేది నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ నేనైతే వీడియో అయితే తీస్తాను. మా పిల్లల కోసమని ఇలా అయినా ట్రై చేద్దాము అనేసి నేనైతే తయారు చేశాను అది. అలాగే దీనికోసం నేను ఉల్లి చట్నీ కూడా తయారు చేశానండి. పెద్ద వంటలు ఏమీ రావు కానీ ఏదో నాకు వచ్చిన దాంట్లో మా పిల్లలు హాస్టల్కి వెళ్తున్నారు కదా, వాళ్ళ హ్యాపీనెస్ కోసం నేను తయారు చేసిన mutton biryani ఎలా ఉందో ఏంటో అనేది మా ఆయన గారు టేస్ట్ చూసి చెప్తారు. ఓకేనా? నేనైతే మంచిగా మా పాపకు తినిపించి చూపిస్తాను. తల్లి ఎలా ఉంది? పూర్తిగా తిను, తినకుండానే తినకుండానే చెప్పేస్తుంది.
ఇంకా తినకుండా.
అమ్మ మీద ప్రేమ అది. మా చింతే మా పెద్దలకి కూడా వీడియో తీసాను పాపం. అసలు ఇది లేకపోతే నాకు ఎలా ఎవరు వీడియో తీస్తారు అనేది నాకే తెలియట్లేదు. దా తల్లి నువ్వు కూడా తినలేము. అది ఇలా పెట్టుకోగానే అంటే బాగుందా నిజంగానేనా? ఏమో మరి ఫస్ట్ టైం చేసింది బాగానే ఉందనేసి అన్నారు. మంచిగా లొట్టలు వేసుకుని బాగానే తింటున్నారు. మరి ఎలా ఉందిరా ఐసు?
చాలా బాగుందమ్మా. హోటల్ కంటే ఇక్కడే బాగా నచ్చింది నాకు.
నిజంగా చెప్తున్నావు కదా పింకీ?
నిజంగా.
నీకు
సూపర్ ఉందిరా బాబు. హోటల్ బయట వచ్చి biryani తోటి ఇంకా.
బాబోయ్, మా సింతెల్లి నా మీద ప్రేమతోని ఎలా ఉందండి? నిజంగా చెప్తాడు, మొహమే చెప్పేస్తాడు. అసలు ఏదైనా మా ఆవిడ ఫీల్ అవుతుంది అలాంటిది ఏమి ఉండదు. ఎలా ఉందే?
సూపర్ బాగుంది.
నిజంగానా? అప్పటికప్పుడు చేశాను, నాకు ఎందుకో చేయాలనిపించింది మా పిల్లల కోసం. అంతే కదా, అప్పటికప్పుడు చేసింది బాగుంటుంది, బాగా ఇంట్రెస్ట్గా చేసేది అసలు బాగోదు. అలా ఉంటుంది మరి. Bye friends.